Praise the Lord. Today God promise. యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున ప్రియ దేవుని బిడ్డలందరికీ వందనములు శుభములు తెలియపరుస్తున్నాము. ఈ రోజు దేవుని ఆశీర్వాదపు లేఖనము.
కీర్తనల గ్రంథము 106వ కీర్తన 10, 11 వచనాలు. వారి పగవారి చేతిలో నుండి వారిని రక్షించెను, శత్రువుల చేతిలో నుండి వారిని విమోచించెను. నీళ్లు వారి పగవారిని ముంచివేసెను, వారిలో ఒక్కడైనను మిగిలి ఉండలేదు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవునికి నీ వ్యాజ్యమును, నీ గొడవను, నీ పగను దేవునికి అప్పజెప్పి నీవు దేవునిని ప్రార్థించి దేవుని యొక్క మనస్సు కలిగి ఉన్నట్లయితే దేవుడు ఈ విధముగా ఈరోజు దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము ఈ విధముగా ఆయన నెరవేరుస్తారు. ఇశ్రాయేలీయులను పగబట్టినటువంటి వారుగా, తరిమినటువంటి వారుగా ఐగుప్తీయులు ఉన్నారు. ఆ పగబట్టిన వారందరి నుండి దేవుడు రక్షించారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీరు కూడా మీ పగవారిని దేవునికి అప్పచెప్పి మీరు ప్రార్థనాపూర్వకముగా నెమ్మదిగా ఉన్నట్లయితే ఆయన మిమ్ములను రక్షించేటువంటి దేవుడు. అలాగే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, శత్రువులుగా ఎవరైతే మిమ్మల్ని చూస్తూ ఉన్నారో మీరు ఎవరి మీద పగ పెట్టుకోకూడదు, ఎవరిని శత్రువులుగా చూడకూడదు. వారు మిమ్మల్ని శత్రువులుగా చూశారనుకోండి, మీరు ఎప్పుడైతే ఈ విషయాన్ని ప్రార్థనాపూర్వకముగా దేవునికి తెలియపరుస్తారో అప్పుడు ఏ విధముగా అయితే నీళ్లతో ఆనాడు ఐగుప్తీయులను ముంచివేశారో దేవుడు, ఆయన నిన్న నేడు నిరంతరము ఏకరీతిలో ఉన్నటువంటి దేవుడు. చూస్తున్నాం కదా అనేక విషయాలు, ఎలా కొట్టుకొని పోతున్నారో మనుషులు, ఎలా మునిగిపోతున్నారో అనేక మంది జనులు.
ప్రియ దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకోండి, మీ పగను మీ శత్రువులను ప్రార్థనాపూర్వకముగా దేవునికి తెలియపరిచి మీరు విడిచిపెట్టినట్లయితే ఖచ్చితముగా దేవుడు వారిని ముంచి వేస్తారు. అలాగే ఒక్కడు కూడా మిగిలి ఉండడంట. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, సంపూర్ణముగా శత్రువులను నశింపజేసే దేవుడు. ప్రార్థన చేస్తాను, ప్రార్థనలో ఏకీభవించండి. ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మదేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఎవరైతే మీ బిడ్డలు నాయనా అయా తండ్రి మీ బిడ్డల గురించి పగబెట్టుకుని ఉన్నారో, మీ బిడ్డలను నాయన శత్రువులుగా చూస్తూ ఉన్నారో, అయా వారితో మీరే యుద్ధమును జరిగించండి ప్రభువా. అయా మీ బిడ్డలు నాయనా తండ్రి తమను తాము తగ్గించుకొని మిమ్మల్ని హెచ్చిస్తూ ఉండగా, అయా వారి భారమునంతయు మీ మీద మోపుచూ ఉండగా మీరే సహాయము చేసి మీ బిడ్డలను జ్ఞాపకము చేసుకొని ఆశీర్వదించి నెమ్మదిని దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం నాయన. ఎవరు కూడా ఏ ఒక్క శత్రువు కూడా మిగిలి ఉండకుండా నాయన మీరే సహాయము చేసి ప్రతి వారిని తండ్రి ప్రభువా మీరే చూడమని, మీ బిడ్డలకు విడుదల కలిగించమని ప్రార్థన చేస్తూ ఉన్నాము ప్రభువా. దేవానికి వందనాలు. మీ బిడ్డలు ఎవరి మీద పగబెట్టుకోకుండా, ఎవరిని నా ప్రభు శత్రువులుగా చూడకుండా మంచి మనసు కలిగి జీవించుటకు సహాయము చేయండి. బిడ్డలైన తండ్రి ప్రభు కుటుంబాలు ఏ శత్రువుల యొక్క బంధకాలలో పడి ఉన్నారో ప్రభువా మీరే సహాయము చేయండి నాయన, విడుదల కలిగించండి ప్రభువా. మీ కృపలో వర్ధిల్లింప చేయండి నాయన, మీ శక్తితో బలముతో నింపండి ప్రభువా. నీ నామహిమార్థమై వాడుకోండి నాయన. నీవే విడుదల కలిగించి అయ్యా నెమ్మదిని మీ బిడ్డలకు దయచేయమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించమని యేసు ప్రభు వారి శక్తి కలిగిన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియ దేవుని బిడ్డలారా, మన ఫోన్ నంబర్ 9000807177. మీ ప్రార్థనా అవసరతలు మాకు తెలియపరచండి. మీ కొరకు తప్పక దైవ సేవకులు ప్రార్థించెదరు. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అనేక మందికి ఫార్వర్డ్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.